హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నైట్ డిన్నర్లోకి చపాతీ, పన్నీర్ కర్రీ, పూరి, పూరీ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ముందుగా టమాటా, ఆనియన్స్, జీడిపప్పు అయితే ఈ విధంగా అయితే నూనెలో వేయించుకుంటున్నామండి. అదేవిధంగా పూరీ కర్రీ కోసం అయితే ఆనియన్స్, బంగాళదుంప కూడా ఉడికించేసేసుకున్నాము. చూసారు కదా, ఈ విధంగా వాటర్ వేసేసుకొని మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించేసుకున్నాము. ఇక్కడ మేము శనగపిండి వేయటం లేదు పూరీ కర్రీలోకి. గోధుమ పిండినే ఒక టూ త్రీ స్పూన్స్ అయితే తీసేసుకొని ఈ విధంగా వాటర్ పోసేసుకొని కలిపేసేస్తున్నాము. ఉండలు లేకుండా ఈ విధంగా అయితే కలిపేసేసుకోవాలి. శనగపిండి ఇష్టం లేని వాళ్ళైతే ఈ విధంగా గోధుమ పిండి అయితే వేసేసుకొని పూరీ కర్రీ అయితే చేసేసుకోవచ్చు. ఈ విధంగా చేసినా కూడా కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ విధంగా ఆనియన్స్, పొటాటో ఉడికాక ఈ పిండిని అయితే వేసేసుకొని పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసేసుకొని ఒకసారి అయితే తిప్పేసేసుకోవాలి. పూరీ కర్రీ అయితే కొంచెమే చేస్తున్నాము, ఎందుకంటే చపాతీ అను మళ్ళీ పన్నీర్ కూర కూడా ఉంది కదా, అందుకని చెప్పేసేసి కొంచెం పూరీ కర్రీ చేస్తున్నాము. ఈ విధంగా కొంచెం వాటర్ పోసేసుకొని ఒకసారి అయితే కలిపేసేసుకోవాలి. పూరీ కర్రీ రెడీ అయ్యేలోపు అటువైపు టమాటా, ఆనియన్స్ కూడా పెట్టేసాం కదండి, అవి కూడా మగ్గిపోతాయి. ఈ విధంగా రెండు కూరలు అయితే చేసేసుకున్న తర్వాత చపాతీ, పూరీ కూడా చేసేసుకోవాలి. చూసారు కదా, టమాటా ఆనియన్స్ కూడా మగ్గిపోయినాయి. ఇంకైతే స్టవ్ ఆపేసేసుకున్నాము. ఇంకా టమాటా ఆనియన్స్ అయితే ఆరిపోయాక మిక్సీ అయితే పట్టేసేసుకోవాలి. దీంట్లోకి ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ఫ్రై చేసేసి పెట్టేసేసుకున్నామండి ముందుగానే. ఈ విధంగా అయితే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసుకొని మిక్సీ అయితే పట్టేసేసుకున్నాము. కొంచెం వాటర్ పోసేసుకొని మళ్ళీ ఇంకొకసారి అయితే మిక్సీ అయితే పట్టేసేసుకోవాలి. ఇక్కడ పాప అయితే పన్నీర్ కట్ చేస్తాను అని చెప్పేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేస్తుంది. ఇంకా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసేసుకొని త్రీ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత పసుపు, ఉప్పు, కారం కూడా వేసేసుకొని ఒకసారి అయితే ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయలు, టమాటా పేస్ట్ ఉంది కదండి, అది కూడా వేసేసుకోవాలి. ఈ గ్రేవీని వేసిన తర్వాత ఒకసారి అయితే ఈ విధంగా అయితే కలిపేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే కొంచెం వాటర్ వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ ఈ సైజులో అయితే పీసెస్గా కట్ చేసేసింది పాప. ఈ పన్నీర్ కర్రీ అయితే ఎక్కువ టైం కూడా పట్టదండి, చాలా త్వరగా అయితే చేసేసుకోవచ్చు. కొంచెం వాటర్ అయితే వేసేసుకొని మళ్ళీ ఈ విధంగా అయితే కలిపేసేసుకుంటున్నాము. మేము పన్నీర్ కర్రీ చేసుకుందాము అని చెప్పేసి అనుకున్నాము, తీరా చూస్తే పన్నీర్ అయితే లేదు. ఇంకా మళ్ళీ తెప్పించి మరీ అయితే ఈ విధంగా అయితే పన్నీర్ కర్రీ అయితే చేసుకుంటున్నామండి. ఇంకా పూరీ కర్రీ కూడా అయిపోయింది కదా, ఇంకా దాంట్లోకి అయితే తాలింపు అయితే వేస్తున్నాము.
ఇంకా తాలింపు కూడా వేగిపోయింది. పూరీ కర్రీలోకి అయితే వేసేసుకున్నాము. తాలింపు వేసాక ఒకసారి అయితే ఈ విధంగా అయితే కలిపేసేసుకోవాలి. చపాతీ కోసం, పూరీ కోసం ఆల్రెడీ అయితే పిండి అయితే కలిపేసి పెట్టేసేసుకున్నాము. ఇక్కడ మేము గోధుమ పిండిలో కొంచెం వామేసి కలిపేమండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిదని చెప్పేసి. ఇక్కడ పూరీ చేయడానికి పాప అయితే ఈ విధంగా కట్ చేసేస్తుంది. ఇక్కడ పన్నీర్ కూడా కట్ చేసుకున్నాం కదండి, దీంట్లోకి అయితే ఒకసారి అయితే వేసేసుకొని ఈ విధంగా అయితే కలిపేసేసుకుంటున్నాము. మేమైతే పన్నీర్ని అయితే ఫ్రై ఏం చేయలేదండి. ఈ విధంగా వేసేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ అయితే ఉంచేసేసుకుని స్టవ్ ఆపేసేసుకుంటే సరిపోతుంది. పన్నీర్ బాగా స్మూత్గా ఉండాలంటే ఫ్రై చేసేసేసుకొని ఒక బౌల్లో అయితే వేసేసుకొని కొంచెం వాటర్ పోసేసుకొని ఉంచేసుకోండి. తర్వాత మనం గ్రేవీ కర్రీలో అయితే వేసేసుకుంటే చాలా స్మూత్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈసారి అయితే అలా ట్రై చేయండి. ఇంక ఇక్కడ పాప అయితే పూరి అయితే నొక్కేస్తుంది. ఇంకా డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ కూడా పెట్టేసేసుకున్నాము, పూరీలు కూడా వేసేసుకుంటున్నాము. ఒకవైపు చపాతీలు కూడా నొక్కేసేసుకుని చపాతీ కూడా కాల్చేసేసుకున్నామండి. పూరి, పూరీ కర్రీ, చపాతీ, పన్నీర్ కర్రీ కూడా చాలా టేస్ట్గా ఉన్నాయి, బాగా అయితే కుదిరినాయి. ఇంకా అందరం కలిసి అయితే తినేసేసేసాము. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.